ఆగస్ట్ ఇరవై తొమ్మిది తెలుగు వ్యవహారిక భాషా పితామహులు శ్రీ గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మన తెలుగు భాష తీయని తేనెల ఊట, పసందైన పగడాల మూట, నుడికారపు సోయగాల పూదోట, చెరుకు చక్కెర లాంటి అమృతపు తేట, భ్రమరపు జూంకారాల పాట, పడుచు పడతుల సయ్యాట, పచ్చని పావళీ పరిచిన పైరు పంట, పొరుగు దొరలను మెప్పించిన ముచ్చట, పదకవితా పితామహులకు పెట్టిన కోట, దేవరలను సైతం ఊయలూపే లాలిపాట, తెలుగు వెలుగులు జిలుగులు ప్రసరించాలి ప్రతి ముంగిట. విశ్వనాథ చిలకమర్తి శ్రీ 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 నారాయణరెడ్డి, ముళ్ళపూడి గిడుగు గురజాడలు తెలుగు వారందరికీ తరిగిపోని మణిదీపకులు, చెరిగిపోని అడుగుజాడలు. తెలుగును ప్రేమించి ప్రోత్సహించిన భాషాభిమాని శ్రీకృష్ణదేవరాయలు ఎన్నటికీ చిరస్మరణీయులు. అట్టి ఘనత కలిగిన మన తల్లి భాషను గౌరవిద్దాం, తెలుగువారిగా పుట్టినందుకు గర్విద్దాం. అందరం కలిసి బాస చేద్దాం, తెలుగు భాషలో మాట్లాడుదాం. మన తెలుగు భాష సుమ సౌరభాలను నలుదిక్కులా పరిమళింపచేద్దాం. మాతృభాషపై పట్టు పరభాషాధ్యయనానికి తొలిమెట్టు. మీ sarat babu kodali.